Hi everyone, నేను రీసెంట్గా న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ చదివాను, భాష నేర్పని బండ చదువులు. ఈ కాలం పిల్లలు ఒక విచిత్రమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. ఇటు ఇంట్లో మాట్లాడే మాతృభాషను సరిగ్గా మాట్లాడలేకపోతున్నారు, స్కూల్లో మాట్లాడే ఇంగ్లీష్ని సరిగ్గా మాట్లాడలేకపోతున్నారు. పైగా వాళ్ళు ఉండే ప్రాంతం మరొక భాష అయి ఉంటే సంకర భాషను నేర్చుకుని వాళ్ళు కమ్యూనికేషన్ సమస్యను ఎదుర్కొంటూ ఉన్నారు. అలాంటి వాతావరణంలో పెరిగిన పిల్లలకు సరిగ్గా మాటలు కూడా రావటం లేదు. కాబట్టి తల్లిదండ్రులు ఒక ఒప్పందం చేసుకొని ఒకే భాషను ఇంట్లో మాట్లాడడం అలవాటు చేసుకోండి. పిల్లలకు కూడా అదే భాషను నేర్పించండి. ఆ భాష మీద పిల్లలకి పట్టు వస్తుంది. అలా కాకుండా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, పరీక్షలు రాస్తున్నారు, మార్కులు తెస్తున్నారు అని అనుకుంటే పిల్లలు తమ భావాలను వ్యక్తపరచలేకపోతున్నారు. మొదట మన మాతృభాష మీద పట్టు ఉంటే ఆటోమేటిక్గా సెకండ్ లాంగ్వేజ్ నేర్చుకోవడానికి మన మెదడు అభివృద్ధి చెంది ఉంటుంది. సైకాలజీ ప్రకారం మనం సెకండ్ లాంగ్వేజ్ నేర్చుకోవడానికి ఆఫ్టర్ సెవెన్ ఇయర్స్ తర్వాత మన పిల్లవాడికి సెకండ్ లాంగ్వేజ్ని పరిచయం చేయవచ్చు. భాష ద్వారానే ఒక తరం నుంచి మరొక తరానికి జ్ఞానం, సంస్కృతి, సాంప్రదాయాలు, విలువలు అందించబడతాయి. మొదట మన పిల్లలకి మాతృభాషను నేర్పండి, అభివ్యక్తిని నేర్పండి. ఆటోమేటిక్గా వాళ్ళ చదువు బలమైనది, జీవం ఉండేదిగా అవుతుంది. ఇంగ్లీష్ అవసరమే, కానీ పూర్తిగా అదే మోజులో పడిపోకండి. వాళ్ళ ఫీలింగ్స్ని వ్యక్తపరచడానికి మన మాతృభాష అంతకన్నా ముఖ్యమని గుర్తించండి. For more videos, like and share and subscribe, please.